హాయ్ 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 ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే థాయ్ లాటరీ, థాయిలాండ్ లాటరీ. ఇది ప్రతి చోట ఉంది, గల్ఫ్ దేశాల్లో, ఈ ఆరు దేశాల్లో ప్రతి చోట ఉంది. మా దగ్గర లేదని అనకండి, ప్రతి చోట ఉంది, నాకు తెలుసు. సో అయితే థాయ్ లాటరీకి చాలామంది డబ్బులు కడుతూ ఉంటారు. అయితే మనం సొంతంగా కడతాం, మన అదృష్టం బాగుంటే నెంబర్ తగులుతుంది, డబ్బులు వస్తాయి, ఏదో పుణ్య డబ్బులు పోయాయి. సో అయితే ఈ మధ్యన ఈ మధ్యనగా చాలా నుంచి ఉన్నది ఏంటంటే ఫేస్బుక్లోని, ఇన్స్టాలోని, టిక్టాక్లోని ఇట్లోని రేపు తగలబోయే థాయిలాండ్ లాటరీ నెంబర్ మేము చెప్తాం, మాకు డబ్బులు కట్టనని చెప్పి చాలామంది వీడియోస్ పెడుతున్నారు. ఆ వీడియోస్ నమ్మి చాలామంది డబ్బులు పాడు చేసుకున్నారు. లాటరీలో పోతే ఆ లెక్క వేరు. అది కాకుండా ముక్కు మోకం తెలియని వాళ్ళకి వాట్సాప్ల ద్వారా వీటితో కాంటాక్ట్ అయ్యి వాళ్ళ ఫోన్పేలకు డబ్బులు పంపించేసి, అకౌంట్లో డబ్బులు పంపించేసి డబ్బులు పాడు చేసుకుంటున్నారు. రీసెంట్గా నిన్నగాక మొన్న బహ్రెయిన్లో ఒక వ్యక్తి లక్ష రూపాయలు, అక్షరాల లక్ష రూపాయలు, ముందు ఒక యాభై వేలు తర్వాత ఒక యాభై వేలు చెప్పిన లక్ష రూపాయలు వేసారంట అతని అకౌంట్కి. సో వేస్తే నెంబర్, అతను నెంబర్ ఇచ్చాడు కానీ తగలలేదు, నా డబ్బులు నాకు వాపస్ ఇవ్వంటే నువ్వు నాకు అకౌంట్లో వేసావా, ఏ అకౌంట్లో వేసావా, ఎవరిని అడిగావా అని చెప్పి రివర్స్ అయ్యాడంటండి. సో అది కూడా మన తెలుగుళ్ళే, ఈ డబ్బులు తీసుకుంటారు మన తెలుగు వాళ్ళే, కట్టిన వాళ్ళు తెలుగు వాళ్ళే. ఇది ప్రతి చోట ఉంది, ఈ కువైట్లో ఉంది, బహ్రెయిన్లో ఉంది, ఒమన్లో ఉంది, చాలా చోట్ల థాయిలాండ్ లాటరీ జోరుగా సాగుతుంది. సో గైస్, అయితే రీసెంట్గా ఈ బహ్రెయిన్ బహ్రెయినే కాదు, ఇంకా ఈ దుబాయ్ సైడ్ కానీ ఇటు కువైట్ సైడ్ కానీ చాలామంది ఈ ఆన్లైన్లో ఈ ఫేస్బుక్లో వాటిలో వీడియోలు పెట్టిన వాళ్ళు కాంటాక్ట్ అయ్యి డబ్బులు కట్టేస్తున్నారు. చాలామంది డబ్బులు పాడు చేస్తున్నారు. కొంత ఇండియా డబ్బులు ఐదు వేలు ఒకరు, పదివేలు ఒకరు, ఒకరు ఈసారి ఇప్పుడైతే లక్ష రూపాయల దాకా పోగొట్టేసుకున్నారు. సో లాటరీ నెంబర్ ఇవ్వలేదు, ఇస్తే తగలలేదు, ఉన్న అసలు డబ్బులు కూడా పోయాయి. సో అయితే థాయిలాండ్ లాటరీ నేను కువైట్లో ఉన్నప్పుడు నేను కట్టాను, మెహబుల్లాలో ఉన్నప్పుడు. అయితే మా రూమ్లో ఒక అతనికి ఒక దినార్కి స్ట్రైట్ లైన్ తెలిసిందంటే, అంటే ఒక్క దినార్కి తొమ్మిది వందల దినార్లు వచ్చాయన్నమాట. ఒక దినారు తొమ్మిది వందల దినార్లు అంటే బాబు రెండు లక్షల పైనే అప్పుడు. ఇంకా మా రూమ్ అంతా మారుమోగిపోయింది, ఫుల్ పార్టీలు. సో అది చూసి అందరం కట్టేసే వాళ్ళని తగలలేరు, కానీ ఎప్పుడు మా మాకు ఎప్పుడు తగలలేదు థాయిలాండ్ లాటరీలు, వచ్చే ఒక్కొక్క నెంబర్లో పోయి తగిలేదు కాదు. సో మీరు మీరు సొంతంగా థాయిలాండ్ లాటరీ ఆడకూడదు, ఇది ఇల్లీ ఇల్లీగల్, గుర్తుపెట్టుకోండి. గల్ఫ్లో థాయిలాండ్ లాటరీ ఇల్లీగల్, లీగల్ కాదు. నెక్స్ట్, ఒకవేళ మీరు థాయిలాండ్ లాటరీ డబ్బులు కడుతున్నారని పర్సనల్ మ్యాటరు, దాన్ని ఎవరు కాదనలేరు. సో నేను వద్దన్న తర్వాత మీరు కట్టడం మానేరు. అయితే బయట వాళ్ళు ఎవరో నెంబర్ ఇస్తారు, తగి రేపు తగిలే నెంబర్ ఈరోజు ఇచ్చేస్తారు, దాన్ని కట్టేద్దామని చెప్పి అనుకుంటున్నారా? అది పూర్తిగా రాంగ్ అండి. సో థాయిలాండ్ లాటరీకి చాలామంది ఏజెంట్లు ఉన్నారు, మా చుట్టూరు చాలా ఏజెంట్లు ఉంటారు. సో వాళ్ళు ఏదో నెంబర్ చెప్పేస్తాను అది అంటారు, కానీ ఎవ్వరికి ఏమీ తెలియదు. సో థాయిలాండ్ లాటరీ వచ్చే నెంబర్స్ ఒక సాఫ్ట్వేర్ ద్వారా తీస్తారు. ఇంతకుముందు మాన్యువల్గా తీసేవారు, ఇప్పుడు సాఫ్ట్వేర్ ద్వారా తీస్తారనమాట. అది ఎవరు తగులుతుందో ఆ తీసేవాళ్ళు కూడా తెలియదు ఏ నెంబర్ వస్తుంది అనేది. సో అందువల్ల థాయిలాండ్ లాటరీ ఎవరికి రేపు తగిలే నెంబర్ ఇవాళ చెప్పేస్తారని చెప్పి డబ్బులు ఇవ్వద్దు. సింపుల్ లాజిక్ అండి. రేపు తగిలే నెంబరు ఇవాళ వాళ్ళు తెలిసిపోతే వాళ్ళే కట్టేసుకుంటారు కదండి. వాళ్ళు వాళ్ళే నాలుగైదు టికెట్లు కూడా కోసేసుకుని డబ్బులు తీసేసుకుంటారు కదా, మీకెందుకు ఇస్తారు చెప్పండి? Simple logic. So ఇదండి సంగతి. అటువంటి పని చేయొద్దు. థాయిలాండ్ లాటరీ కట్టి డబ్బులు పాడు చేసుకోవద్దు. ఓకే, నెక్స్ట్ మద్యం. మద్యం సంబంధించిన మరణాలు మళ్ళీ దుబాయ్లో సంభవించాయండి. సో గుర్తుపెట్టుకోండి, కల్తీ మద్యం తాగి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. నెక్స్ట్ మీ ఇంట్లో వాళ్ళు, మీ ఫ్యామిలీ మెంబర్స్ వెయ్యి కళ్ళు వేసి ఎదురు చూస్తుంటారు, సో ఇంటికి వస్తారని చెప్పి ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. తర్వాత చెప్పాను కదండి, పెళ్లి కాని యువతి యువకులు గల్ఫ్లో ఉన్నారా, రేపు ఇండియా వచ్చేటప్పుడు మీ లైఫ్ సెట్ అవ్వాలి. నెక్స్ట్ మీకు పిల్ల పుట్టబోయే పిల్లలకి రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా, సొంత డబ్బులు ఖర్చు పెట్టకుండా చదువులు చదివించాలంటే ఆ ప్లాన్ చెప్తాను. రేపే ఇప్పుడు పెట్టేస్తాను ఆ వీడియో, అంతా రెడీ చేసేస్తాను. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.